మానకొండూరు నియోజకవర్గంలోని బెజ్జంకి మండలం వీరాపూర్ గ్రామంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లను కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిశీలించారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ ఒగ్గు దామోదర్, బెజ్జంకి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వారు ఇళ్లను పరిశీలించి మాట్లాడారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకం ఇందిరమ్మ ఇండ్ల పథకమని, పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చాలనే సంకల్పంతో పథకాన్ని రూపుదిద్దడం జరిగిందని, పైలట్ ప్రాజెక్టు కింద బెజ్జంకి మండలంలోని వీరాపూర్ గ్రామానికి 79 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగిందని, అలాగే బెజ్జంకి మండలం మొత్తం 502 ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, అందులో భాగంగా దాదాపు 400 ఇండ్ల వరకు వివిధ స్టేజీల్లో నిర్మాణాలు పూర్తయినట్లు, వారికి బేస్మెంట్ లెవెల్ బిల్లు మొదటిసారి ₹1,00,000 కూడా వారికి అందడం జరిగిందని తెలిపారు. ప్రత్యక్షంగా వీరికి 5 లక్షలతో పాటు పరోక్షంగా వేల మందికి వాస్తు పండితులు, పునాది తీసే ఒడ్డరీ వాళ్ళు, బేస్మెంట్ కట్టే సుతారి వాళ్ళు, సెంటరింగ్ స్లాబ్ పోసే మిల్లర్ తదితర వర్కర్లకు ఉపాధి కల్పిస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. బెజ్జంకి మండలంలోని 24 గ్రామాలకు ప్రతి గ్రామంలో ఎవరు ఇందిరమ్మ ఇండ్లను మొదలుగా పూర్తి చేసి వారు గృహప్రవేశం చేస్తారో వారికి ప్రోత్సాహం కింద దంపతులకు నూతన వస్త్రాలతో పాటు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని వారు అనౌన్స్ చేశారు.